జిల్లాలోని ధర్మపురిలో గల పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని సోమవారం ప్రభుత్వ chief whip Dharmapuri M L A Koppula Eshwar దర్శించుకున్నారు. అంతకుముందు ప్రభుత్వ విప్ కొప్పుల ఈశ్వర్ను ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం వేద మంత్రాలతో కొప్పుల ఈశ్వర్ను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా విప్ కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో రాష్ట్రం ఎంతో పురోభివృద్ధి సాధించిందని, కీలకమైన సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంకు ముందడుగు పడిందని, పనులు చకచకగా కొనసాగుతున్నాయని అన్నారు. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో కూడా సీఎం కేసీఆర్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో ప్రగతి సాధించేలా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులు రాష్ట్ర ప్రభుత్వంపై ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. ఇక స్వామివారి దర్శనానికి నూతన సంవత్సరం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. అదేవిధంగా జిల్లాలోని మరో పుణ్యక్షేత్రమైన కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శించుకునేందుకు భక్తులు భారీగా గుట్టపైకి చేరుకొని అంజన్నను దర్శించుకున్నారు. తీర్థప్రసాదాలను స్వీకరించారు.
చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి. వ్రతపతిర్వ్రతపతిరగ్నిర్జగ్నివాగంసం వ్రతపతిరగ్నిరగ్నిర్వ్రతపతిర్వ్రతం వ్రతం వ్రతపతిరగ్నిరగ్నిభవ ఇమే శ్రియే పద్మహస్తే సుగంధే వక్షస్థలే పుణ్యసుజాయమానే ప్రమోదమానే అభిమన్యమానే పుత్రైః పౌత్రైః బుధస్య దీర్ఘబుద్ధిం చ మంత్రే మంత్రరహస్యం చ శుక్రసౌశ్వర్యమాధిపత్యం. లక్ష్మీ నరసింహస్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదే నేషాం యజమానానాం.
పోయిన సంవత్సరం అంతా బాగానే గడిచింది. ధర్మపురి నియోజకవర్గ ప్రజలందరికీ, అదేవిధంగా జగిత్యాల జిల్లా వాసులందరికీ, యావత్ తెలంగాణ ప్రజానికానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, గడిచిన రెండు వేల పదిహేడవ సంవత్సరం చాలా గొప్పగా గడిచింది. తెలంగాణ ప్రాంతంలో ఆ గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలలో ప్రధానమైనటువంటిది ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం శరవేగంగా జరుగుతూ రైతులకు ఒక ఆత్మవిశ్వాన్ని విశ్వాసాన్ని కలిగించే పద్ధతిలో ఈ ప్రభుత్వం ముందుకు పోవడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి వచ్చినటువంటి రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం కూడా మరి ఎటువంటి కరువు కాటకాలు రాకుండా, విపత్తులు రాకుండా తెలంగాణ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టినటువంటి ప్రతి ప్రాజెక్టు కానీ, ప్రతి పని కానీ, ప్రజలకు సంబంధించిన ఒక మంచి పుణ్య కార్యక్రమం అన్నీ కూడా పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఈ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ప్రజలందరికీ కూడా మరి ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మా తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళా సోదరిమణులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం ప్రచారమే తప్ప రైతుల కోసం సీఎం కేసీఆర్ చేసింది ఏమీ లేదని.